కొంచెం రాజకీయ అవగాహనతో ఆలోచించండి, కొంచెం సంయమనం పాటించండి దయచేసి. కూటమి 15-20 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో ఉండాలి అని చెప్పే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చింది? భీమవరం Jayasurya గారు అనే ఒక ఆఫీసర్ గారు, మళ్ళీ ప్రస్తావించవచ్చో లేదో తెలీదు, భీమవరం ఆఫీసర్ గారు ఏదో అవినీతికి పాల్పడుతున్నారు అని ఫిర్యాదులు వచ్చినాయి నా వరకు, అది నిజ నిర్ధారణ ఏంటో చేసి చూపించండి అని ఇంకో అధికారికి విన్నవించారు. ఆయనకు నాకు వచ్చిన కంప్లైంట్ ఇదని చెప్పేసి తెలిపారు. ఆ కంప్లైంట్ వివరణ కూడా ఎవరికి ఇమ్మని చెప్పారు? హోంమంత్రి గారికి రైట్స్ ఉంటాయి కాబట్టి హోంమంత్రి గారికి ఇవ్వండి అని చెప్పేసి ఆయన నివేదిక ఇవ్వాలని చెప్పారు. దీన్ని మీడియా ఛానల్స్ అని చెప్పేసి కొంతమంది వ్యక్తులు చేపిస్తారు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారిని బ్యాడ్ గా చూపించాలని చెప్పేసి కొంతమంది వీడియోలు చేపిస్తారు, కొంతమంది పవన్ కళ్యాణ్ గారి వర్గానికి రఘురామకృష్ణరాజు గారి వర్గానికి గొడవలు పెట్టాలని కొంతమంది చేస్తారు, కొంతమంది దీని అంతటిని కూడా పొలిటికల్ గా వాడుకుని ఇలా అన్నారు పవన్ కళ్యాణ్ మీరేమంటారు, రఘురామకృష్ణరాజు గారు ఇలా అన్నారు మీరేమంటారు అని చెప్పేసి మీడియా గొట్టాలు అటుకెళ్ళి ఇంకో దగ్గర పెట్టి ఒకరినొకరినొకరు మాటలు అనిపించేస్తారు వీళ్ళు. వాస్తవానికి ఏంటి, ఎండ్ ఆఫ్ the day ఇలా ఏమేంటి, 15-20 సంవత్సరాలు కూటమి ఉండాలి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు ఆయన ఆఫీసర్ గారు నాకు 15-16 నెలల నుంచి తెలుసు, నేను ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన కాడి నుంచి నాకు తెలుసు, నా దగ్గర అయితే మట్టిగా ఆయన మంచి ఆఫీసర్ కిందే ఉన్నారు. మా ఉండి నియోజకవర్గంలో పేకాట క్లబ్లు ఎక్కడ నడవనివ్వట్లేదు, ఉక్కుపాదం మోపాం. నాకైతే మట్టిగా అసలు పేకాట అనేది పరమ చిరాకు, నేను ఆడను. కాకపోతే కోర్టు ప్రకారం చట్ట ప్రకారం చూస్తే 13 ముక్కాట్ల ఆట అనేది కుటుంబ సమేతంగానో లేకపోతే ఇళ్లలోనో ఆడుకునేది, దానికి కోర్టు కూడా ఎటువంటి అబ్జెక్షన్ పెట్టలేదు. 13 ముక్కల ఆట ఆడుకోవచ్చు. కానీ మిగతా వ్యవహారాలు ఏమన్నా జరిగితే ఏమన్నా పవన్ కళ్యాణ్ గారికి రిపోర్ట్ ఇచ్చారేమో ఎవరన్నానో ఆ విషయాలు నాకు తెలియదు కదా. మరి నా వరకు అయితే మట్టుగా ఆయన ఒక మంచి ఆఫీసర్ కిందే ఉన్నారు నా దృష్టిలో, ఎందుకంటే నా వరకు ఆయన గురించి ఏం బ్యాడ్ రాలేదు నా దృష్టికి అని చెప్పారు. సందర్భం అది. కానీ దాన్ని అర్థం చేసుకునే విషయంలోనూ దాని మీడియా వాడు కంప్లీట్ గా ఆయన చెప్పే లోపే ఇంకో క్వశ్చన్ అడిగాడు, ఇంకో క్వశ్చన్ అడిగాడు, కన్ఫ్యూజ్ చేయడం ఇలా చేసి ఆయన ఏం కన్ఫ్యూజ్ అయిపోలే, ఆయన తడబాటు లేకుండా కరెక్ట్ గానే చెప్పారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కరెక్ట్ గానే అడిగారు, నా వరకు ఇన్ని ఫిర్యాదులు వచ్చేస్తున్నాయి పలానా అధికారి మీద అని చెప్పేసి ఆయన చెప్పారు. సరే ఆ అధికారి మీద ఇలా కంప్లైంట్లు వచ్చినాయి పవన్ కళ్యాణ్ గారిని అన్నారు. మరి పవన్ కళ్యాణ్ గారికి ఏమి వచ్చి నివేదిక ఇచ్చారో తెలీదు, మరి ఆయన అలా ఎందుకు మాట్లాడారో తెలీదు. నా వరకు అయితే ఆ అధికారి మరి క్లీన్ చిట్ మంచిగానే ఉన్నాడు ఆయన, మరి నా వరకు నా మండలంలో పేకట్లేదు అంటున్నారు. ఎస్, వాస్తవానికి నేను చెప్తున్నా, ఆకివీడు మండలం కానీ, కాళ్ళ మండలం కానీ, ఉండి మండలం కానీ, పాలకోడేరు మండలం కానీ ఎమ్మెల్యే గారు మట్టికి ఉక్కు పాదం మోపారు. ఎక్కడా కూడా ఒక్క పేకాట శిబిరం లేకుండా ఎక్కడ ఎవడు పేకాట ఆడినా తుక్కు ర్యాంపాడేయమని చెప్పారు. అది వాస్తవం. బహిరంగంగా నేను చెప్తా, ఎక్కడికి రమ్మన్నా సరే చెప్తా. ఒక జన సైనికుడిని, ఒక జనసేన పార్టీ గ్రామాధ్యక్షుడిగా చెప్తున్నా, నాకు ఎమ్మెల్యే గారు ఎటువంటి పదవి ఇవ్వలేదు, లేకపోతే ఎమ్మెల్యే గారికి నేనేం పిఆర్ఓ కింద పని చేయట్లేదు, లేదా ఎమ్మెల్యే గారికి నుంచి నేనేది ఆశించి కూడా ఈ వీడియో చేయట్లేదు, లేదా ఎమ్మెల్యే గారు నాకు ఏది జీతం